హాయ్ అండి, మనము ఈ వడియాలు రవ్వతోటి ఎలా పెట్టుకోవాలో వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం రండి.
ఈరోజు వడియాలు పెడుతున్నామండి ఓన్లీ రవ్వతోటే, ఉప్మా రవ్వతోటి. ఇప్పుడు మనం ఒక గ్లాస్ రవ్వకి తొమ్మిది గ్లాసులు నీళ్ళు తీసుకున్నాము. ఈ గ్లాస్ తోటి గ్లాసు రవ్వ, దీంతో తొమ్మిది గ్లాసులు నీళ్ళు, టీ స్పూన్ జీలకర్ర,
పచ్చి చేపలు ఉప్పు కారం.
ఒక టీ స్పూన్ ఉప్పు వేసుకోవాలండి. ఉప్పు చూసి వేసుకోవాలి, ఉప్పు ఎక్కువ అవ్వకుండా చూసి మీ రుచికి తగినట్టు వేసుకోవాలి. మన నీళ్ళు మరుగుతున్నాయండి. ఇప్పుడు మనము రవ్వ పోసుకుందాం. ఉండగట్టకుండా తిప్పుకోవాలండి, లేకపోతే రవ్వ ఊరకనే ఉండగట్టిపోతుంది. ఇదిగండి ఎలా ఉడుకుతుందో చూడండి. ఇదంతా మనము దగ్గరికి ఉడకబెట్టుకోవాలి, ఉండగట్టకుండా తిప్పుకోవాలి.
ఉన్నాయి. సో క్లీనింగ్ కానీ సర్వీసింగ్ కానీ.
మనకి దగ్గర పడిపోయిందండి. ఇప్పుడు మనము ఈ విధంగా ఉండాలి మనము వడియాలు పోసుకోవటానికి, రవ్వ వడియాలకి. ఇప్పుడు మనము స్టవ్ బంద్ చేసుకుందామండి. స్టవ్ బంద్ చేసుకుంటే ఆరేలేకి ఇంకా కొంచెం చిక్కగా అవుతుంది, మనకు బాగుంటుంది పోసుకోవటానికి. ఇప్పుడు మనం స్టవ్ బంద్ చేసుకుందాం. మనకి చల్లారిపోయిందండి. ఇప్పుడు మనము గిన్నెలోకి పోసుకొని కొంత పోసుకొని మూత పెట్టుకొని ఇది వెళ్ళి మనం వడియాలు పెట్టుకుందాం. ఇంకొక గరిటె వేసుకుందామండి. ఇంతేనండి రవ్వ వడియాలు చాలా ఈజీగా ఉంటాయి. పోసుకొని ఈ విధంగా మొత్తం పోసుకుంటే బాగుంటుందండి. ఇంతే, ఇంకా కొంచెం దూరం దూరంగా పోసుకోవాలి. అంటే దగ్గర దగ్గర పోసామనుకో ఒకదానికొకటి అంటుకుపోతుంది కాబట్టి దూరం దూరం పోసుకుంటే విడివిడిగా ఉంటుంది. ఇంక ఇంతేనండి.
ఇగో మొత్తం అయిపోయిందండి. ఈ విధంగా పోసుకోవాలి. ఒకదానికొకటి ఎడంగెడంగా పోసుకోవాలి. అప్పుడే మనకి బాగా బాగా వస్తాయి. ఇంతేనండి రవ్వ వడియాలు ఎంతో ఈజీగా పోసుకోవచ్చు. ఎంత తెలియని వాళ్ళు కూడా పోసుకోవచ్చు, కష్టం ఏం లేదు.
చూడండి, రవ్వతోటి ఈజీ అండి పెట్టుకోవటం వడియాలు. ఇప్పుడు మనము ఇప్పుడు వీటిని మనం నూనెలో వేసి ఫ్రై చేసుకుందామండి. పూలు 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 పూలుగా వస్తుంది. అటు నూనె వేయంగానే ఎట్లాగా ఇవన్నీ చాలా బాగున్నాయండి. ఈ వర్షాకాలం అప్పుడు, చలికాలం అప్పుడు, ఏ ఎప్పుడైనా కానీ పిల్లలు చాలా బాగా ఇష్టంగా రవ్వతోటి మంచి టేస్ట్ ఉంటాయండి. చాలా మంచిగా వచ్చినాయండి. ఇగో రవ్వతోటి ఎంత బాగా వచ్చిందో చూడండి. మీరు కూడా ఈ విధంగా ట్రై చేయండి, చాలా మంచిగా వచ్చినాయండి. మీరు కూడా మీరు ఇలాగా రవ్వతోటి ఎంత ఈజీగా పెట్టవచ్చండి. మీరు కూడా ఇట్లా పెట్టండి, చాలా మంచిగా వస్తాయి. పర్ఫెక్ట్ కొలత చూపించానండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.